దేశవ్యాప్తంగా కూడా అరవై ఐదేళ్లు దాటిన వారందరికీ కూడా అదనపు పెన్షన్ ఆప్షన్ అయితే కనుక ఇవ్వాలని కోరుతున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పెన్షనర్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. పెన్షన్ పరిమాణాన్ని అరవై ఐదు సంవత్సరాల నుండి పెంచే విషయాన్ని పరిశీలించాలని పార్లమెంటరీ ప్యానెల్ అయితే ప్రభుత్వాన్ని కోరింది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమవుతున్న ఇటువంటి సమయంలో మరియు వృద్ధాప్య వృద్ధా వృద్ధుల యొక్క వాటా కూడా, అంటే వారి జనాభా కూడా పెరుగుతుంది. ప్రస్తుతం ఎనభై సంవత్సరాలకు బదులుగా అరవై ఐదు సంవత్సరాల నుండి పెన్షన్ని పెంచడాన్ని పరిగణించాలని పార్లమెంటరీ ప్యానెల్ ప్రభుత్వాన్ని కోరింది. ప్రస్తుతం చూస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులలో పెన్షనర్లు ఎవరైతే ఉంటారో ఎనభై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు వారికి ఇచ్చే పెన్షన్ నుంచి ఇరవై శాతం, అలాగే ఎనభై ఐదు సంవత్సరాలు దాటితే ముప్పై శాతం, తొంభై ఐదు సంవత్సరాలు దాటిన వారికి నలభై శాతం అధిక పెన్షన్ ఇస్తున్నారు. ఇక అలాగే తొంభై ఐదు సంవత్సరాలు దాటిన వారికి యాభై శాతం మరియు వంద సంవత్సరాలు దాటిన వారికి వంద శాతం వరకు అదనపు పెన్షన్ అయితే కనుక ప్రస్తుతం పొందుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు పదవి విరమణ చేసిన పెన్షనర్లందరికీ కూడా ఒక శుభవార్త అయితే రాబోతోంది. ఇటీవల భారత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు అదనపు పెన్షన్ ప్రయోజనాలను ప్రవేశపెట్టింది. పెరుగుతున్న ద్రవ్యోల్బణ రేటు మధ్య వృద్ధ పదవి విరమణ చేసిన వారు వైద్య ఖర్చులు, ఇతర ఆర్థిక అవసరాలతో సహా వారి జీవన వ్యయాలను నిర్వహించడానికి ఈ అదనపు పెన్షన్ అయితే తోడ్పడుతుందని అయితే చెప్తూ ఉన్నారు. గతంలో ఉన్న రూల్ ప్రకారం చూస్తే కేంద్ర ప్రభుత్వం ప్రకటన జారీ చేసింది. అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు జారీ చేసిన ఈ అధికారిక మెమోరాండం ప్రకారం ఎనభై ఏళ్ల వయసు వచ్చిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు అందరికీ కూడా అదనపు పెన్షన్ చెల్లింపులకు అర్హులవుతారు. వృద్ధాప్య పింఛన్దారులకు తగిన ఆర్థిక సహాయం అందించేలా చూడటం ఈ ఏర్పాటు లక్ష్యం. ఇది వారికి సహేతుకమైన జీవన ప్రమాణాలను కొనసాగించడానికి వీలవుతుంది. పెన్షనర్ వయసు ప్రకారం అదనపు పెన్షన్ అయితే కనుక పెరుగుతూ ఉంటుంది. ఆ పెరుగుదల ఈ క్రింది విధంగా ఉంది. అంటే ప్రస్తుతం ఇప్పటి వరకు ఎలా ఉంది అని చూస్తే ఎనభై సంవత్సరాల నుండి ఎనభై ఐదు సంవత్సరాల వయసు గల పెన్షనర్లందరికీ వారికి వచ్చే పెన్షన్లో మరొక ఇరవై శాతం అదనంగా పొందుతారు. అలా ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు ఏళ్ల మధ్య ఉన్న వారికి పెన్షన్లో ముప్పై శాతం ఎక్స్ట్రాగా రావడం జరుగుతుంది. ఇక తొంభై నుంచి తొంభై ఐదు సంవత్సరాల వయసు గల పెన్షనర్కి వారి పెన్షన్లో నలభై శాతం అడిషనల్గా యాడ్ అవుతుంది. ఇక తొంభై ఐదు నుంచి వంద సంవత్సరాల మధ్య ఉన్న వారికి డబల్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్ ఎక్స్ట్రా వస్తుంది. అంటే మీకు ఒక ముప్పై వేలు పెన్షన్ వస్తుంటే అందులో మరొక పదిహేను వేలు కలిపి నలభై ఐదు వేలు రావడం జరుగుతుంది. ఒకవేళ వంద ఏళ్ళు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పెన్షన్ వారికి డబుల్ పెన్షన్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రాగా. దీనివల్ల వారి ప్రాథమిక పెన్షన్ అయితే రెట్టింపు అవుతుంది. ఈ ఈ అదనపు పెన్షన్ ప్రయోజనం పెన్షనర్లు ఎనభై ఏళ్ళు దాటిన వెంటనే ఆ మొదటి రోజు నుంచి లెక్క పెట్టడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఎనభై ఏళ్ల వయసు వరకు కాకుండా అరవై ఐదేళ్ల వయసు నుంచే పెన్షన్ పెంచడం అయితే కనుక చేయండి అని అయితే అడుగుతున్నారు. అరవై ఐదు సంవత్సరాల వయసు నుండి అదనపు పెన్షన్ కోసం ఇప్పుడు అభ్యర్థిస్తున్నారు. అరవై ఐదు సంవత్సరాల నుండి కూడా సప్లిమెంటరీ పెన్షన్, దీన్ని మెర్సీ పెన్షన్ అని కూడా పిలుస్తారు. దీన్ని క్రమంగా పెంచాలని పార్లమెంటరీ కమిటీ అయితే కనుక ప్రతిపాదించింది. ప్రతిపాదిత పెరుగుదలలు ఈ విధంగా ఉన్నాయి.
అరవై ఐదు సంవత్సరాలు దాటిన వెంటనే ఐదు శాతం పెంచండి అని, అలాగే డెబ్బై సంవత్సరాల వయసులో పది శాతం, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వారికి పదిహేను శాతం పెరుగుదల, ఎనభై సంవత్సరాల వయసులో ఇరవై శాతం. ఇప్పుడున్న రూల్ ప్రకారమే పెరుగుతుంది, కానీ ఇంకొంచెం ముందుగానే ఐదు, పది, పదిహేను శాతం అయితే పెంచండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు పరిశీలనలో ఉంది, తుది నిర్ణయం అయితే ఇంకా తీసుకోలేదు. ఆమోదం పొందితే కనుక రిటైర్ అయిన వారందరికీ కూడా కొన్ని సంవత్సరాల్లో అదనపు పెన్షన్లు పొందడం ప్రారంభిస్తారు. అంటే రిటైర్మెంట్ అరవై దాటిన వెంటనే రిటైర్ అయినా ఒక ఐదేళ్లలోనే మళ్ళీ ఐదు శాతం పెన్షన్ పెరగడం, అలా ప్రతి ఐదేళ్ళకి డబుల్ డబుల్ అలా కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటుంది.